Welcome to Telugu Maitri channel. G K question and answers in Telugu. First question, ప్రపంచంలో అతి ఎత్తైన పర్వతం ఏది? Options: option A Mount Everest, option B Kilimanjaro, option C Kanchenjunga, option D Karakoram mountains. Your time start now. Correct answer option A Mount Everest. ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మీటర్లతో ప్రపంచంలోనే అతి ఎత్తైన పర్వతం మౌంట్ ఎవరెస్ట్. రెండవ ప్రశ్న, ఆసియా ఖండంలో అతి చిన్న దేశం ఏది? Options: option A Sri Lanka, option B మాల్దీవులు, option C Singapore, option D Japan. Your time start now. Correct answer option B మాల్దీవులు. మాల్దీవులు అరేబియా సముద్రంలో కల ద్వీప దేశం, అంటే ఐలాండ్ కంట్రీ. ఇది జనాభా పరంగా మరియు విస్తీర్ణంలోనూ ఆసియా ఖండంలో అతి చిన్న దేశం. మూడవ ప్రశ్న, భారతదేశంలో అతి పెద్ద ప్రభుత్వ రంగ సంస్థ ఏది? Options: option A postal service, option B railways, option C ఉక్కు కర్మాగారం, ఆప్షన్ డి చేనేత పరిశ్రమ. Your time start now. Correct answer option B railways. భారతదేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ రైల్వేస్. నాలుగవ ప్రశ్న, భారతదేశానికి భూ సరిహద్దులుగా ఎన్ని దేశాలు ఉన్నాయి? ఆప్షన్స్: ఆప్షన్ ఏ ఏడు దేశాలు, ఆప్షన్ బి ఎనిమిది దేశాలు, ఆప్షన్ సి ఐదు దేశాలు, ఆప్షన్ డి నాలుగు దేశాలు. Your time start now. Correct answer option A ఏడు దేశాలు. భారతదేశంతో భూ సరిహద్దును పంచుకుంటున్న దేశాలు ఏడు. అవి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, భూటాన్, మయన్మార్, బంగ్లాదేశ్ మరియు చైనా. ఐదవ ప్రశ్న, భారతదేశానికి సముద్ర తీరం ఎన్ని వైపులా ఉంది? ఆప్షన్స్: ఆప్షన్ ఏ మూడు వైపులా, ఆప్షన్ బి నాలుగు వైపులా, ఆప్షన్ సి రెండు వైపులా, ఆప్షన్ డి ఒక్క వైపు. Your time start now. Correct answer option A మూడు వైపులా. భారతదేశం ఒక ద్వీపకల్ప దేశం, అంటే మూడు వైపులా నీరు ఉండి ఒక్కవైపు భూభాగం ఉంటుంది. తూర్పున బంగాళాఖాతం, దక్షిణాన హిందూ మహాసముద్రం, పడమర అరేబియా సముద్రం ఉన్నాయి. ఆరవ ప్రశ్న, భారతదేశంలో మొత్తం ఎన్ని మెట్రోపాలిటన్ సిటీస్ ఉన్నాయి? ఆప్షన్స్: ఆప్షన్ ఏ తొమ్మిది, ఆప్షన్ బి ఎనిమిది, ఆప్షన్ సి ఏడు, ఆప్షన్ డి ఐదు. Your time start now.
Correct answer option A తొమ్మిది. భారతదేశంలో మొత్తం తొమ్మిది మెట్రోపాలిటన్ సిటీస్ ఉన్నాయి. అవి ముంబై, పూణే, ఢిల్లీ, అహ్మదాబాద్, సూరత్, చెన్నై, కలకత్తా, బెంగళూరు మరియు హైదరాబాద్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you for watching.